జనవరి 22వ తేదీన అయోధ్య అక్షింతలతో ఖచ్చితంగా ఈ విధంగా చేశారంటే 100% పూజా ఫలితం మీకు అందుతుందండి. జనవరి 22వ తేదీన అయోధ్యలో శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరగనుంది. రామ మందిరం ప్రారంభోత్సవం అలాగే విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం దేశంలోని ప్రముఖులందరూ ఆహ్వానింపబడ్డారు. అలాగే సామాన్యులు అందరూ అయోధ్య రాలేకపోయామన్న బాధపడకుండా అయోధ్య నుండి రాముని అక్షింతలు దేశంలో ఉన్న హిందువులందరికీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరికి చేరవేసే కార్యక్రమం చేపట్టారు. ఇప్పటికే చాలామంది ఈ అక్షంతలు తమ ఇళ్లకు చేరాయి. ఇలా అందుకున్న అయోధ్య అక్షింతలను ఏం చేయాలి అనే సందేహం చాలామందికి ఉంది. అయోధ్య క్షేత్రం నుండి అందిన అక్షింతలు చాలా పవిత్రమైనవి. శ్రీరాముడే బాలరాముని రూపంలో తన ఆశీర్వాదాన్ని అక్షింతల రూపంలో ప్రతి ఇంటి గడపకి చేరవేశాడండి. జనవరి 22వ తేదీ జరిగే శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ రోజున మనం మన ఇంటిలో శ్రీరాముడిని ఏ విధంగా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి, ఎన్ని దీపాలు వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, ఒకవేళ అక్షింతలు రాని వాళ్ళు ఏం చేయాలి, జనవరి 22వ తేదీని ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలన్నీ చాలా క్లుప్తంగా తెలుసుకుందామండి. అయితే అక్షింతలు అందుకున్న వెంటనే ఇంట్లో ఉన్న కొన్ని బియ్యపు గింజలు, ఆవు నెయ్యి, పసుపు కలుపుకుని మీ పూజా మందిరంలో జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. తర్వాత మీ ఇంటిని శుభ్రం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇలా ప్రతిరోజు ఆ అక్షింతలను రాముల వారి ఫోటో ముందు ఉంచి పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత 108 సార్లు శ్రీరామ జయ రామ అని జపం చేయాలి. అప్పుడు ఈ అక్షింతలకు ఉన్న శక్తి రెట్టింపు అవుతుంది. ఇలా ప్రతిరోజు పూజ చేయలేని వారు కనీసం మీ పూజా గది ముందు కూర్చుని శ్రీరామ జయరామ అంటూ జపం చేసినా సరిపోతుంది. ఇలా ప్రతిరోజు తప్పనిసరిగా జపం చేయాలి. అప్పుడు ఆ అక్షింతలకు ఉన్న మహిమ వల్ల మీకు రాముల వారి ఆశీర్వాదం అందుతుంది. అయితే జనవరి 22వ తేదీ శ్రీరాముల వారి విగ్రహ ప్రతిష్టాపన 11 గంటల నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి జనవరి 22 ఉదయం మీ ఇంటి శుభ్రం చేసుకుని ఇంటిలో పసుపు నీళ్లు చల్లుకొని ఇంటిల్లపాది మీ ఇంటి దగ్గరలో ఉన్న రాముల వారి ఆలయానికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోవాలి. ఆలయానికి వెళ్ళి వచ్చిన తర్వాత మీ ఇంటిలో పూజ ప్రారంభించాలి. ఆ రోజున రాముల వారికి చేసే పూజ 11 గంటలకు ప్రారంభించాలి. ఎందుకంటే అయోధ్యలో రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ 11 గంటల నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి ఆ శుభ సమయంలో మాత్రమే మన ఇంటిలో పూజ ప్రారంభిస్తే మంచిదండి. ముందుగా రాముల వారి ఫోటోని నీటితో శుభ్రం చేసుకుని గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత రాముల వారి ఫోటోని చామంతి పూలతో కానీ ఎర్రని గులాబీలతో కానీ అలంకరించాలి. రాముల వారికి చామంతి పూలన్నా గులాబీలన్నా చాలా ఇష్టమంటండి.
మీ దగ్గర ముత్యాల దండ ఉంటే వాటితో రాముల వారి చిత్రపటాన్ని అందంగా అలంకరించండి. లేదు అంటే మీ ఇంటిలో ఉన్న ఏవైనా నగలతో కానీ రాముల వారిని అలంకరించండి. ఇలా రాముల వారి చిత్రపటాన్ని అలంకరించిన తర్వాత ఒక 11 తమలపాకులు తీసుకుని ఒక్కొక్క ఆకుపైన గంధంతో శ్రీరామ జయరామ అని రాసి రాముల వారి ఫోటో ముందు ఉంచండి. అలాగే అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షింతలను కూడా శ్రీరాముల వారి చిత్రపటం ముందు ఉంచి పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యి వాడితే చాలా మంచిది. పూజ పూర్తయిన తర్వాత రాముల వారికి మీ కోరికలను చెప్పుకొని నమస్కరించి ఒక్క 5 ప్రదక్షిణాలు చేయండి. అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయిన తర్వాత అక్షింతలను శ్రీరాముని దివ్య ఆశీస్సులుగా భావించి కుటుంబంలో అందరూ తలపైన వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే సాయంత్రం సమయంలో స్నానం చేసి మరలా ఇంటిని శుభ్రం చేసుకుని పూజ చేసుకోవాలి. సాయంత్రం చేసే పూజలో తప్పకుండా 5 దీపాలు వెలిగించాలి. ఈ దీపాలు ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక దీపాన్ని తులసి మొక్క దగ్గర వెలిగించి తులసి మాతకు నమస్కరించాలి. తులసి మొక్క మీద పసుపు కుంకుమ వేసి 3 ప్రదక్షిణాలు చేయాలి. తులసి కోట ముందు ఒక దీపం వెలిగించిన తరువాత మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించాల్సి ఉంటుంది. ఇప్పుడు పూజ గదిలో రాముల వారి ఫోటో ముందు 2 దీపాలు వెలిగించాలి. ఇలా మొత్తం 5 దీపాలు వెలిగించాలి. ఈ దీపాలనే రామజ్యోతులు అని అంటారండి. తులసి మొక్క లేని వారు మీ పూజ గదిలోనే 3 దీపాలను వెలిగించుకోవచ్చు. ఇదంతా కూడా చేయలేము అనుకునేవారు ఒకేసారి 5 దీపాలను మీ పూజ గదిలో ఉన్న రాముల వారి ఫోటో ముందు వెలిగించుకోవచ్చండి. దీపారాధన వాడే ఈ 5 ప్రమిదలు కూడా మట్టివి. మట్టి ప్రమిదలు ఉపయోగిస్తే చాలా చాలా మంచిదండి. మట్టి ప్రమిదలు లేని వారు ఇత్తడి ప్రమిదలు వాడుకోవచ్చు. అలాగే ఆవు నెయ్యితో మాత్రం 5 రామజ్యోతులను వెలిగించండి. ఎందుకంటే ముక్కోటి దేవతలను గోమాతలలో నివసిస్తారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఈ 5 దీపాలు అయితే తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఇంకా మీరు ఎక్కువ పెట్టుకోవాలి అనుకుంటే ఇంకా ఎక్కువగా పెట్టుకోవచ్చు కూడా. సాయంత్రం ఇలా 5 దీపాలు వెలిగించిన తర్వాత పూజ చేసి మరలా అక్షింతలను తలపైన చల్లుకోండి. ఇప్పుడు ఈ పవిత్ర అక్షింతల అత్యంత దైవశక్తిని వస్తుందండి. మిగిలిన అక్షింతలను జాగ్రత్తగా భద్రపరుచుకుని శుభదినాలు అప్పుడు వాటిని ఉపయోగించుకోవచ్చు. ఈ అక్షింతలు ప్రతి నిత్యం పూజ గదిలో ఉంటేనే మంచిది. లేదా మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో అయినా భద్రపరుచుకోవచ్చు. అలా అని గాలి తగలని ప్రదేశంలో ఈ అక్షింతలు ఉంచితే అవి పాడైపోయే అవకాశం ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది. ఈ పవిత్రమైన అక్షింతలు పాడైపోతే అది మహాపాపం. కాబట్టి అక్షింతలు భద్రపరిచేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవటం చాలా మంచిది. ఎక్కడికైనా ముఖ్యమైన పనుల కోసం బయటకు వెళ్ళినప్పుడు ఈ పవిత్ర అక్షింతలు తలపైన వేసుకుని వెళ్తే రాములు వారి ఆశీస్సులు మీ పైన ఎల్లవేళలా ఉంటాయి. ఈ పవిత్రమైన అక్షింతలు మీ పిల్లల తలపైన వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. అలాగే వివాహం కాని వారు అయిన వారు వేసుకుంటే దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. శ్రీరాముని అక్షింతలు అందని వారు ఎవ్వరూ బాధపడాల్సిన అవసరం లేదండి. శ్రీరాముని చిత్రపటం ముందు ప్రతిరోజు పూజలు చేస్తూ ఆ రాముని విగ్రహ ప్రతిష్టను, ఆలయ ప్రతిష్టలను వీక్షిస్తూ రాముని ఆశీస్సులు పొందటమే మనకి ఆ దేవుడు అందించే వరంగా భావించాలి. కాబట్టి ప్రతినిత్యం రామనామం జపిస్తూ పుణ్యఫలాన్ని పొందవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.